కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి రాజలక్ష్మి దంపతుల పెళ్లి రోజును పురస్కరించుకుని రామగుండం కార్పొరేషన్లో సేవా కార్యక్రమాలు చేపట్టారు. రామగుండం 29వ డివిజన్లో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కాంపల్లి సతీష్ అధ్యక్షతన డివిజన్ అధ్యక్షులు శనిగరపు హరీష్ ఆధ్వర్యంలో డివిజన్ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి రాజ్యలక్ష్మి దంపతులకు శాల్వా కప్పి పూలమాలలు వేసి ఆహ్వానించారు. అనంతరం అంగన్వాడీ పిల్లల మధ్య మహంకాళి స్వామి రాజ్యలక్ష్మి దంపతులు కేక్ కటింగ్ చేసి పిల్లలకు పలకలు, బలపాలు, ప్యాకెట్లు, పిల్లలు కూర్చునేందుకు మ్యాట్స్, కుర్చీలు, పిల్లల ఖర్చులకు పాకెట్ మనీ అందజేశారు. ఎన్టీపీసీ సాయి సేవా సమితిలో మిరిదొడ్డి ప్రవీణ్, వీరబోయిన సాయి గౌడ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేపట్టి పిల్లలకు నోట్బుక్స్, పెన్నులు పంపిణీ చేశారు. గాంధీనగర్లోని డిఎంహెచ్డబ్ల్యూఎస్ స్కూల్లో యూత్ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు కుడుదుల శివ ఆధ్వర్యంలో పిల్లలకు జ్యోతి గాంధీ ఫౌండేషన్ సమక్షంలో పాకెట్ మనీ అందజేశారు. యూత్ కాంగ్రెస్ నాయకులు అజయ్ సింగ్ ఆధ్వర్యంలో పిల్లలకు ఎగ్జామ్ ప్యాడ్స్, పెన్నులు అందజేశారు. ప్రభుత్వ కళాశాలలో మహంకాళి సోదర బృందం సోహెల్ ఆధ్వర్యంలో పిల్లలకు పాకెట్ మనీ, కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి, రాజలక్ష్మి దంపతులు హాజరై వీరి చేతుల మీదుగా పిల్లలకు స్వీట్లు పంపిణీ చేసి కేక్ కటింగ్ చేసి పిల్లలతో ఆనందాన్ని పంచుకున్నారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వాహకులు, సీనియర్ పాత్రికేయులు దయానంద్ గాంధీ, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, సీనియర్ పాత్రికేయులు కాంపల్లి సతీష్ మాట్లాడుతూ మహంకాళి స్వామి ప్రజల సమస్యలు పరిష్కరించడంలో నిరంతరం ముందుంటారని, ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ప్రజల సంక్షేమం కోసం నిరంతరం శ్రమిస్తారని, రామగుండం కార్పొరేషన్లో ప్రజా ఉద్యమ నేతగా గుర్తింపు సాధించి ప్రజలకు సేవ చేయడంలో ముందుంటూ ప్రజల హృదయాలలో ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారని, మహంకాళి స్వామి రాజలక్ష్మి దంపతులు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉంటూ మరింత ప్రజలకు సేవ చేయాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ నాయకులు మహంకాళి స్వామి సోదర బృందం, అభిమానులు, రామగుండం కార్పొరేషన్ కాంగ్రెస్ యూత్ అధ్యక్షుడు గౌతమ్ సతీష్, దిగ్విజయ్ సింగ్, శనిగరపు తిరుపతి, మిరిదొడ్డి ప్రవీణ్, కుడుదల శివ, సురేష్, అజయ్ సింగ్, శనిగరపు హరీష్, వీరబోయిన సాయి గౌడ్, రవి, వెంకటేష్, సోహెల్, పద్మ, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జిల్లా co convener Gaddala Sasibhushan, anganwadi teacher Rajitha, anganwadi బృందం, ప్రభుత్వ కళాశాల బృందం, ఎండిహెచ్డబ్ల్యూఎస్ స్కూల్ నిర్వాహకులు రాజయ్య, సాయి సేవా సమితి నిర్వాహకులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.